అక్షయ దేహాన్ని అనుగ్రహించుటకు అతి త్వరలో ఆర్భాటంతో రానైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీ అందరికీ మరొకసారి శుభములు. ఈ ఉదయకాల సమయంలో తన వాక్కు ద్వారా మరొకసారి మనల్ని కలుసుకునే కృప దేవుడు అనుగ్రహించాడు. ఆ ప్రభు వారికి వేలాది స్తోత్రములు. ప్రియులారా, ఈరోజు దేవుడు మనలను కలుగజేసిన విధానమును గురించి తెలుసుకుందాం. 139వ కీర్తన 14వ వచనం, నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అని దావీదు మహారాజు అంటున్నారు. ఈరోజు చాలామంది ఆశ్చర్యపడుతున్నారు. దావీదు అంటున్నాడు, దేవా, నీవు నన్ను కలుగజేసిన విధానం చూడగా ఆశ్చర్యము కలుగుచున్నది, భయమును కలుగుచున్నవి. ఈరోజు చాలామంది దేన్ని చూసి ఆశ్చర్యపడుతున్నారంటే, వస్తున్న రకరకాల కొత్త టెక్నాలజీని చూసి ఆశ్చర్యపడుతున్నారు. కొత్త కొత్త మొబైల్స్ కావచ్చు, కొత్త కొత్త పరికరాలు కావచ్చు, కొత్త కొత్త కంప్యూటర్స్ కావచ్చు. ఏమండి, ఈ కొత్త కొత్త మరి ఈ టెక్నాలజీని అంతటిని బట్టి మనిషి, ప్రియ దేవుని బిడ్డలారా, ఆశ్చర్యపోతున్నాడు. ఓహో, ఇంకెక్కడున్నాడు దేవుడు, ఇంకెక్కడున్నాడు దేవుడు, మనిషే ఇన్ని కనుక్కుంటున్నాడు అని అనుకుంటున్నాడు. కానీ దావీదు మహారాజు ఏమంటున్నాడు? నీవు నన్ను కలుగజేసిన విధం చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుచున్నవి. అవును, మనకు తెలిసింది ఒకటే, దేవుడు మట్టితో మనిషిని చేశాడు. అందులోనికి ఆయనలో ఉన్న జీవాత్మను ఊదుగా మనము జీవించుచూ ఉన్నామన్నది ఒక్కటే తెలుసు. కానీ ఆ కలుగజేసిన విధానము, మనం ఎటువంటి శరీరాన్ని కలిగి జీవిస్తున్నామన్నది మాత్రం ఆలోచన చేయలేని అజ్ఞాన స్థితిలో ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేద్దాం, ఏ విధంగా దేవుడు మనల్ని కలుగజేశాడు? దావీదు ఎందుకు ఇంత మాట అంటున్నాడు? ప్రియులారా, చూద్దాం ఒకసారి. మన మెదడు గురించి మనం ఆలోచిస్తే, మన మెదడులో 10 కోట్ల కణాలు ఉన్నాయండి. మనిషి యొక్క మెదడులో 10 కోట్ల కణాలు ఉన్నవి. ఒక్కొక్క కణము ఒక్క వోల్ట్ విద్యుత్ శక్తితో 10వ భాగం శక్తిని తయారు చేసుకుంటుంది. ఏమండి, ఈరోజు వచ్చిన ఈ టెక్నాలజీ విద్యుత్ శక్తిని చూసి కాదండి, అర్థమవుతుందండి. ఆనాడే దేవుడు మనకు అద్భుతమైనటువంటి మరి విద్యుత్ శక్తిని 10 కోట్ల కణాలు కలిగిన మెదడునిచ్చి అందులో 10వ భాగం శక్తిని తయారు చేసుకునే విద్యుత్ శక్తిని అనుగ్రహించాడు. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం! ఏమండి, ఎప్పుడైనా ఆలోచన చేశారా?
మానవుని కంటిలో 13 కోట్ల చిన్న చిన్న రాడ్ కణాలు ఉన్నాయి అండి మన కంటిలో. 70 లక్షల కోన్ కణాలు 3 లక్షల నరములతో కలుపబడి ఉన్నవి. ఎంత అద్భుతం! ఎప్పుడన్నా ఆలోచన చేశారా మన కళ్ళ గురించి? చూడగలుగుతున్నామంతే. ఏమండి, ఒకవేళ ఈ రోజుల్లో కనుగొన్న ఈ టెక్నాలజీతో, ఈ యాంత్రిక ఈ యొక్క పరికరాలతో ఒక కంటిని తయారు చేయాలంటే అనంట 2.5 లక్షల టెలివిజన్ ట్రాన్స్మీటర్లు, అలాగే 2.5 లక్షల టెలివిజన్ రిసీవర్లు కావాలంట. ఎంత ఆశ్చర్యం! ఒక్క కంటిని తయారు చేయడానికి ఇంపాసిబుల్. ప్రియ దేవుని బిడ్డలారా, అన్ని ఎవరు పెట్టుకోలేరు. అలా పెట్టుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఈ లోకంలో ఎవ్వరు జీవించలేరు. ఎందుకు? ఈ లోకంలో ఎంత పెద్ద ఉన్నతమైన స్థాయిలో జీవించే వ్యక్తి అయినా అంత ఖర్చు పెట్టుకోలేడు. అలాంటిది దేవుడు మనకు అద్భుతమైన కంటిని, కళ్ళను ఇచ్చాడు. అర్థమైందండి? ఆనాడే దేవుడు ఏ యంత్రము, ఏ పరికరాలు లేనప్పుడే అంత అద్భుతమైనటువంటి కంటిని, కళ్ళను దేవుడు అనుగ్రహించాడంటే దేవుని స్తుతించకుండా ఉండగలమా? అందుకే దావీదు అంటున్నాడు, నీవు నన్ను కలుగజేసిన విధం చూడగా భయం కలుగుచున్నది, ఆశ్చర్యం వేస్తున్నది. అర్థమవుతుందండి? హార్మోని వాయిస్తాం కదండి సాంగ్స్కు, హార్మోనీలో 45 కీలు మాత్రమే ఉంటాయి. పియోనా ఉంది కదండి, పియోనాలో 88 కీలు మాత్రమే ఉంటాయి, 88. కానీ మనిషి యొక్క చెవిలో దేవుడు ఎన్ని కీలు పెట్టాడో తెలుసండి? 15,000 కీలు పెట్టాడు. దేవునికి స్తోత్రం. ఆ పియోనో లేదంటే హార్మోన్ వాయించేటప్పుడు ఆహా అంటాం, కానీ మన చెవిలోనే 15,000 కీలను గుర్తుపట్టగలిగిన శక్తి 15,000 కీలను దేవుడిచ్చాడంటే ఎంత అద్భుతంగా దేవుడు సృష్టించాడు. ప్రియులారా, ఎప్పుడన్నా ఇవన్నీ మీరు ఆలోచించారా? మీ జీవితంలో దేవుని స్తుతించకుండా ఉండగలమా? ఈరోజు చాలామంది ఇంత టెక్నాలజీ పెరిగిపోయిందిలే, ఇంకెక్కడున్నాడు దేవుడు అనుకుంటున్నారు.
దావీదు అంటున్నాడు, అయ్యా నీవు నన్ను కలుగజేసిన విధం చూడగానే నాకు ఆశ్చర్యం వేస్తున్నది అంటున్నాడు. ఏమండి, ఈరోజు మనం వేటినో చూసి ఆశ్చర్యపోతుంటాం. ఒక్కసారి ఇవన్నీ ఆలోచిస్తే మనల్ని చూసి మనమే ఆశ్చర్యపోవాలి. అయ్యా నా బాడీని చూసి నాకే ఆశ్చర్యం వేస్తుంది అని దావీదులాగా చెప్పకుండా ఉండలేం. రక్తనాళాలు మనిషి యొక్క శరీరంలో 1,00,000 మైళ్ళ పొడవు కలిగి ఉన్నవి. ఎంత అద్భుతమైనటువంటి విషయం అండి ఇది. 1,00,000 మైళ్ళ పొడవు కలిగిన రక్తనాళాలు మనకున్నవి. అయితే ప్రతి సెకండ్కు 20 లక్షల కణాలు తయారవుతున్నాయి. ఎంత అద్భుతమైనటువంటి సంగతి అండి ఇది. 20 లక్షల కణాలు ఒక్క క్షణానికి తయారవుతూ ఉన్నవంటే ఎంత ఆశ్చర్యంగా దేవుడు మనల్ని సృష్టించాడో ఒక్కసారి ఆలోచించాలని తెలియజేస్తున్నాను ప్రియులారా. మన హృదయం నిమిషానికి 72 సార్లు, ఒక రోజుకు ఆలోచిస్తే ఇంచుమించు 1,00,000 సార్లు, ఒక సంవత్సరానికి ఆలోచిస్తే 4 కోట్ల సార్లు. ఒక్క సంవత్సరానికి మన గుండె 4 కోట్ల సార్లు కొట్టుకుంటుంది. అయితే రిపేర్ లేదు, దానికి ఏమీ లేదు. ఒకవేళ 4 కోట్ల సార్లలో కొట్టుకునేటప్పుడు ఒక్కసారి అయిపోయింది అనుకోండి, మన జీవితం ఇక ఈ లోకంలో మన యాత్రకు ముగింపు, మన జీవితానికి సమాప్తంగా. పిల్లరా, ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని 4 కోట్ల సార్లు గుండె కొట్టుకుని అలాగే ఎటువంటి రిపేర్ లేకుండా దేవుడు తన కృప ద్వారా నడిపించాడంటే మహాదేవుని స్తుతించకుండా, మహాదేవుని ఘనపరచకుండా మనం ఉండలేమని ప్రభు పేరిట మనవి చేయించు ఉన్నాం ప్రిల్లారా. అలాగే ప్రిల్లారా, మనం దేవుని యొక్క వాక్యంలో చూసినట్లయితే 70 సంవత్సరాలు ఒక మనిషి ఈ లోకంలో జీవిస్తే, ఒక 70 సంవత్సరాలు ఒక మనిషి సగటు జీవితం జీవించాడు అనుకోండి. అయితే ఆ మనిషి యొక్క హృదయంలో చిన్న కండరాలు 30 కోట్ల సార్లు లయబద్ధకంగా సంకోచ వ్యాకోచములతో రక్తమును ప్రసరింపజేస్తున్నాయి. ఎంత అద్భుతమైనటువంటి సంగతి. మీ జీవితంలో ఎప్పుడన్నా ఆలోచించారా? దావీదు అంటున్నాడు, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును వణుకును నాకు కలుగుచున్నది. అవునయ్యా, భయమును ఆశ్చర్యము నాకు కలుగుచున్నది. నిజంగా ఇవన్నీ తలుసుకుంటుంటే మనకు దేవుడు ఎంత అద్భుతమైనటువంటి సృష్టిని మనకిచ్చాడని, అద్భుతమైన రూపాన్ని దేవుడు మనకు దయచేశాడని మనకు అర్థమవుతుంది. ప్రియులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంత అద్భుతమైనటువంటి రూపాన్ని దేవుడు మనకు దయచేశాడంటే తన కృప మన మీద ఎంత సమృద్ధిగా ఉన్నదో ఆలోచించాలని దేవుని యొక్క సేవకునిగా మనవి చేస్తూ ఉన్నాను. రక్తము 16,86,00,000 మైళ్ళు ప్రయాణిస్తుంది ఒక్క రోజుకు. రక్తం అండి మన ఒంటిలో రక్తము గాయమైతూనే బయటకు వచ్చేస్తుంది. స్పీడ్గా రక్తం ప్రవహిస్తూ ఉంది లోపల మన శరీరంలో. అది ఒక్క రోజులో 24 గంటల్లో 16,86,00,000 మైళ్ళు ప్రయాణిస్తుందంటే ఏ యొక్క టెక్నాలజీ నిన్ను అంత దూరం తీసుకెళ్ళగలదు ఈరోజు? దేవుడు ఎంత అద్భుతంగా నిన్ను నన్ను సృష్టించాడు అండి. శ్వాస ఒక్క రోజులో 23,000 సార్లు పీలుస్తాం. ఒక్క రోజులో 24 గంటల్లో. ఒక్క 2 నిమిషాలు శ్వాస ఆగిపోతే తట్టుకోలేము. అలాంటిది ఒక్క రోజులో 23,000 సార్లు శ్వాస పీల్చుకొనగలుగుతున్నామంటే నిజంగా ఆశ్చర్యమే అండి. మాటలు 25,000 మాటలు మాట్లాడుతూ ఉంటాం ఒక్క రోజుకు, 25,000 మాటలు. నిజంగా దేవుడు మనల్ని కలుగజేసిన విధానం చూస్తే భయమును ఆశ్చర్యము కలగక తప్పదు కదండి. ఒక రోజులో 750 కండరాలు త్రిప్పి పనిచేస్తాం తెలుసండి. ఒక రోజులో మనం పనిచేసేటప్పుడు 750 కండరాలు తిప్పి పని చేయాల్సింది వస్తుంది. ఎంత అద్భుతమైనటువంటి సృష్టి దేవుడు మనలో కలుగజేసిన విధానం. ఒక రోజులో 70 లక్షల కణాలు పనిచేస్తాయి మనలో, మనిషి యొక్క శరీరంలో. నిజంగా దేవుడు మనలో కలుగజేసిన విధానం ఎంత అద్భుతమైనది. మన కండ్రెప్పలు 20,000 సార్లు ఇంచుమించు మూసి తెరుస్తూ ఉంటామంట అండి ఒక్క రోజులో. ఎంత అద్భుతం నిజంగా దేవుడు మనల్ని కలుగజేసిన విధానం. ఒక రోజులో 10,000 తలంపులు ఆలోచిస్తామంట ఒక్క రోజులో. దేవుడు ఎంత కృపనిచ్చాడు మనకు. మన నరాలు సెకండ్కు 300 అడుగుల వేగంతో సమాచారాలను పంపుతున్నాయి.
ఒక్క సెకండ్ కండి మన నరాలు 300 అడుగుల వేగంతో సమాచారాన్ని అందించగలుగుతున్నాయి. నిజంగా మనకు ఈ విషయాలన్నీ ఆలోచిస్తున్నప్పుడు ప్రియులారా, నిజంగా ఎంత అద్భుతమో, ఎంత ఆశ్చర్యమో ఆలోచించారా? మన శరీరంలో 206 ఎముకలు గలవు. ఎన్నండి? 206 ఎముకలు గలవు మన శరీరంలో. ఎంత అద్భుతమైనటువంటి సృష్టి. ఆయన మన జీవితంలో మనల్ని కలుగజేసిన విధానాన్ని బట్టి తలుచుకుంటే ఎన్నో, ఇంకా ఎన్నో ఇలాంటివి. సమయం లేనందున నేను ముగించాలనుకుంటున్నా. ఒక చిన్న మాట ప్రియులారా, ఏదో ఈరోజు టెక్నాలజీని బట్టు, ఈరోజు ఈ యొక్క దినాలను బట్టు, ఈరోజు ఉన్న జ్ఞానాన్ని బట్టు మనం ఆలోచించి ఇంకెక్కడున్నాడులే దేవుడు అని అనుకుంటున్న వారులారా, మన శరీరం గురించి మనం ఆలోచిస్తే ఇంత ఉన్నప్పుడు ఇంకా ఒక్కసారి ఆయన సృష్టిని గురించి ఆలోచిస్తే ఎలాగుంటుందంటారు? ఓన్లీ మనిషిని తయారు చేసి అందులో జీవవాయువును వదిలాడు దేవుడు. ఆ జీవవాయువుతోనే జీవిస్తున్నాం మనం. ప్రియులారా, ఎంత అద్భుతంగా దేవుడు మనల్ని సృష్టించాడు. దావీదు మహారాజు అన్నట్లు, నీవు నన్ను కలుగజేసిన విధానం చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. నీవు నాకు ఒక శరీరమును అమర్చితివి అంటున్నాడు భక్తుడు. నిజంగా ఆ శరీరమును గురించి ఆలోచన కలిగి దేవుని స్తుతించండి. దేవుడిచ్చిన ఈ నూతన జీవాన్ని బట్టి, దేవా, ఈ ఉదయకాల సమయంలో ఇంత గొప్ప శరీరాన్ని నాకు ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా, వందనాలని ప్రభును స్తుతించండి. అటువంటి కృప సమృద్ధిగా దేవుడు మన ఎడల దయచేయునుగాక. ఆమేన్.